హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలోని భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల ముప్పైవ నామం, ఆరు అక్షరాల నామం కాదంబరీ ప్రియ. ఈ నామంతో అమ్మవారికి జపం చేసుకునేప్పుడు ఓం కాదంబరి ప్రియాయ నమః అని చెప్పుకోవాలి. అమ్మవారికి ఏ అమృతాన్ని మనం సమర్పణ చేస్తామో దాని పేరు కాదంబరి. ఆ అమృతమునందు ప్రీతి కలిగినది సంవిన్మయే పరాదేవి పరామృత రుచిప్రియే. క్షీరము మొదలైన వాటన్నిటితో కూడా ఒక విశేష అర్ఘ్య అమృతాన్ని చేసి అమ్మవారికి బిందుతర్పణ సంతుష్ట అని అర్చిస్తారు. కాదంబరి ప్రియ అనేది పూజా సంకేతం. పూజా సంకేతంగా ఏదైతే అమ్మవారికి సమర్పణ చేస్తున్నామో అది సమృ సంవిదమృతం, అంటే జ్ఞానం. అమృతమే అమ్మకి సమర్పణ చేయాలి. ఇది సంవిదమృతం, పరామృతం. కదంబ కుసుమాల నుంచి వచ్చేటువంటి మకరందానికి కాదంబరి అని పేరు. దీనికి కళ్ళు అని కూడా అర్థం ఉంటే దాని పక్కన పెడదాం, ఇప్పుడు దాని గురించి ఎందుకు. కదంబ కుసుమాల గురించి ఇందాక మనం చెప్పుకున్నాం కింద ఇంతకుముందు నామాలలో, అది ఇప్పుడు గ్రహిద్దాం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ సమూహాలు కదంబ కుసుమాలే. దానిలో మకరందం అంటే సారవస్తువు. ఆ సారవస్తువైన జ్ఞానం ఏదైతే ఉందో అది అమ్మవారికి అత్యంత ప్రీతమైనది. అది అర్పణ చేస్తాం. ఇది కాదంబరి ప్రియ. కదంబ కుసుమం జన్యం కనుక మొగ్గల్లా ఉన్నవి పువ్వుల్లా విచ్చుకోవాలి. అవి గుంపుగా మొగ్గల్లాగా ఉన్నాయి, పువ్వులు అవ్వాలి. అంటే మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్నటువంటి ఆరు చక్రాలు విచ్చుకోవటమే కదంబ కుసుమం. దీనిలో ఒక్కొక్క చక్రంలో ఉన్నటువంటి అమృతాన్ని ఆస్వాదిస్తూ వెళ్ళటమే కాదంబరి. ఇది క్రమంగా సుషుమ్నానాడి నుంచి ద్వా పైకి వెళ్ళి ఆ పైన ఉన్నటువంటి సహస్రార కమలంలో ఉన్న అమ్మవారి యందు తాదాత్మ్యం చెందితే లభించేటువంటి అఖండానందమే కాదంబరి ప్రియ. కాదంబరీదేవి అంటే శాస్త్రంలో సరస్వతీదేవి అని అర్థం. కాదంబరీ ప్రియ అంటే అమ్మవారికి సరస్వతీదేవి అంటే చాలా ఇష్టం. సరస్వతి అంటే విద్యలు, సర్వ విద్యలు అమ్మవారికి ప్రీతి. కాదంబరీ ప్రియ అనే పాఠాంతరం కూడా ఉంది. కదంబవనాల యందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని అర్థం. ఈ నామంతో మనసుకి చాలా ఆనందం కలిగిస్తూ ఉంటుంది. ఈ నామాన్ని జపం చేస్తే ప్రశాంతతని, ఏకాగ్రతని పొందుతారు. అందరి కొందరికి ఎన్ని ఉన్నా ఏదో తెలియని లోటు ఉంటూ ఉంటుంది. అశాంతితో మానసికంగా బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఈ నామమంత్రాన్ని జపిస్తూ ఉంటే వారికి ఎందుకు సంతోషంగా ఉన్నారో తెలియకుండానే ఆ సంతోషం మనసుకి కలుగుతూ ఉంటుంది. అందంగా ప్రశాంతంగా ఉంటారు. ముఖ్యంగా రాత్రివేళ ఈ నామాన్ని కనుక జపం చేస్తూ ఉంటే కనుక చాలామందికి నిద్ర పట్టని వారికి వాళ్ళు మందులు కూడా వాడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ ఈ నామమంత్రాన్ని కాసేపు ధ్యానం చేస్తే హాయిగా నిద్రపడుతుంది. సాధన చేస్తున్న వారికి మనోనిగ్రహం, శాంతిని పొందడానికి ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేయాలి. ఓం ఐం హ్రీం శ్రీం కాదంబరి ప్రియాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.